అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. ఒక ఆర్థోపెడిక్ డాక్టర్గా లేకపోతే నా దగ్గరికి వచ్చే పేషెంట్లు ఇద్దరము కోరుకునేది ఏమిటంటే, చికిత్సా విధానంలో సాధ్యమైనన్ని తక్కువ సైడ్ ఎఫెక్ట్లు, సాధ్యమైనంత ఎక్కువ ఎఫికసీ, సాధ్యమైనన్ని ఎక్కువ రోజులు నిలబడే ట్రీట్మెంటు, సాధ్యమైనంత తక్కువ ఖర్చు. So long lasting treatment, highly efficacious treatment, highly safety treatment and low financial cost treatment. Doctor అయినా కానీ పేషెంట్ అయినా కానీ ఎవరైనా కోరుకునేది ఇదే. విధానం మారిపోతుండొచ్చు, కొన్నిటికి ఆపరేషన్లు అవసరం పడవచ్చు, కొన్నిటికి ఇంజెక్షన్లు అవసరం పడవచ్చు, కొన్నిటికి ఫిజియోథెరపీ అవసరం పడవచ్చు, కొన్నిటికి ట్యాబ్లెట్లు అవసరం పడవచ్చు. ఈ నాలుగిటి నుంచి అందరూ ఎక్స్పెక్ట్ చేసేది ఇదే. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న ట్రీట్మెంట్స్లో, ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న జబ్బుల్లో ఒకటి అరుగుదల, తర్వాత స్పోర్ట్స్ ఇంజరీస్. ఈ రెండిటికి ట్రీట్మెంట్ చేసే విధానంలో ఇంతకుముందు మనం నాలుగు మా క్రైటీరియా మాట్లాడుకుంటున్నాం కదా, ఆ నాలుగు క్రైటీరియా మాట్లాడుకోవడానికి దగ్గర దగ్గరగా ఉండే ట్రీట్మెంట్ చికిత్సా విధానం ఏమిటంటే ఆర్థోబయోలాజిక్స్ థెరపీ, దాన్ని stem cell therapy, cell therapy, platelet rich plasma therapy, regenerative therapy. అదే. సో ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ అనేది ఫస్ట్ ఈ నాలుగిట్లో ఏమిటి? First highly safety, complications free treatment. ఏదైనా ఒక మెడిసిన్ శరీరంలోకి ఇంజెక్ట్ చేసేటప్పుడు దాంట్లో ఎన్ని ఎక్కువ కెమికల్స్ కలిస్తే అంత సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ప్లేట్లెట్స్ అనేవి రోగి శరీరంలోంచి తీసుకునేసి మళ్ళీ రోగి శరీరంలోకే ఇచ్చేస్తున్నాం కాబట్టి ఎక్స్ట్రా మెడిసిన్ యాడ్ చేసేది ఏం లేదు కాబట్టి 100% సేఫ్టీ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. తర్వాత ఎఫికసీ. ఎఫికసీ అంటే ఏమిటంటే పేషెంట్కి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ తీర్చేస్తే ఎఫికసీ. మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మూడు, రెండు ఉంటే రెండు, నాలుగు ఉంటే నాలుగు. సో హైలీ ఎఫికేషియస్ ట్రీట్మెంట్ ఏమిటంటే అరుగుదలలో కానీ స్పోర్ట్స్ ఇంజరీస్లో కానీ పాడైపోయింది తీసుకొని రావాలి. స్పోర్ట్స్ ఇంజరీస్లో ఏమవుతుంది, లిగమెంట్ కానీ కండరాలు కానీ పార్షియల్గా కానీ ఫుల్గా కానీ కట్ అయిపోయే అవకాశం ఉంది. అరుగుదలలో ఏమవుతుంది, కార్టిలేజ్ పూర్తిగా కానీ ఫుల్గా కానీ పాడైపోయే అవకాశం ఉంది. సో స్పోర్ట్స్ ఇంజరీస్లో పార్షియల్గా అయిన డ్యామేజ్కి, ఆర్థరైటిస్లో పార్షియల్గా అయిన డ్యామేజ్కి గుర్తుపెట్టుకోండి, పార్షియల్గా అయిన డ్యామేజ్ అన్న పదం క్లియర్గా వాడుతున్నాను. కంప్లీట్గా కార్టిలేజ్ లాస్ అయిపోయింది, కంప్లీట్గా లిగమెంట్ కానీ టెండాన్ కానీ కండరం కానీ కట్ అయిపోయింది. ఈ ఆర్థోబయాలజిక్ ట్రీట్మెంట్ తోటి మనకు కావాల్సిన రిలీఫ్ రాదు. ఆ ట్రీట్మెంట్ తీసుకోకపోవడమే బెటర్ అని నేను చెప్తాను. కానీ పార్షియల్ డ్యామేజ్కి మాత్రము డెఫినెట్గా ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ కానీ, bone marrow aspirate concentrate therapy కానీ, స్టెమ్ సెల్ థెరపీ కానీ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అక్కడ ఉండే కార్టిలేజ్ని రీజనరేట్ చేస్తుంది, ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ని తగ్గించేస్తుంది, పెయిన్ని తగ్గిస్తుంది, వాపును తగ్గిస్తుంది, కండను కూడా రీజనరేట్ చేస్తుంది అన్నమాట. తర్వాత పాకెట్ ఫ్రెండ్లీ ట్రీట్మెంట్. ఇక్కడ మెడిసిన్ అనేది వాడట్లేదు కాబట్టి కాస్త ఆ కిట్ కాస్ట్ ఒకటి, ఆ ఎక్విప్మెంట్ కాస్ట్ ఒకటి సంబంధించిన, అది కూడా ఒక కిట్ ఒకరికే ఉపయోగపడుతుంది. కానీ ఎక్విప్మెంట్ ఒకసారి కొంటే సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ చాలామందికి వాడతాం కాబట్టి అది షేర్ చేస్తాం. యూజువల్గా రేట్లు అనేది ఎప్పుడు కూడా షేర్ చేస్తాం కాబట్టి యూజువల్గా అత్యంత తక్కువ ఖర్చుతోటి ఉండే అవకాశం ఉంది కాబట్టి పాకెట్ ఫ్రెండ్లీ ట్రీట్మెంట్. తర్వాత లాంగ్ లాస్టింగ్. ఎప్పుడైతే న్యాచురాలిటీ పోయిందాన్ని మనం రీప్లేస్ చేస్తామో అది డెఫినెట్గా లాంగ్ లాస్టింగ్గా ఉండే అవకాశం ఉంది. అఫ్కోర్స్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో స్పోర్ట్స్ ఇంజరీస్లో రీజనరేషన్ థెరపీ చాలా ఉపయోగపడుతుంది. ఈ 4 క్రైటీరియా బాగా ఫుల్ఫిల్ చేయగలుగుతుంది ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ కానీ, స్టెమ్ సెల్ థెరపీ కానీ. కాకపోతే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏమిటంటే పార్షియల్ డ్యామేజెస్లోనే బాగా ఉపయోగపడుతుంది. టెండో ఎకిలిస్ ఇంజరీ కానీ, ఏసీఎల్ ఇంజరీ కానీ, పీసీఎల్ ఇంజరీ కానీ, లిగమెంట్ ఇంజరీ కానీ, కండ డ్యామేజ్ కానీ పూర్తిగా కట్ అయిపోతే అది స్ట్రక్చరల్ డ్యామేజ్ కాబట్టి మళ్ళీ ఎండ్ టు ఎండ్ కుట్టగలిగి దానికి పిఆర్పి ఇస్తే ఉపయోగపడుతుంది. ఎండ్ టు ఎండ్ కుట్టలేనప్పుడు కొత్త లిగమెంటు, కొత్త టెండాన్ పెట్టుకోవడం అనేది చాలా చాలా ఉత్తమమైన ట్రీట్మెంట్. రీజనరేషన్ థెరపీ ఎప్పుడు కూడా పార్షియల్ డ్యామేజ్లోనే ఎక్కువగా ఉపయోగపడుతుంది. కంప్లీట్ డ్యామేజ్లో రీజనరేటివ్ థెరపీ తీసుకోకపోవడమే మంచిదని నేను చెప్తాను. నమస్కారం.